నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
ఈరోజు జయశంకర్ భూపాలపల్లి నియోజకవర్గంలోని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రివర్యులు మరియు రాష్ట్ర అధ్యక్షులు గంగారపు కిషన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర అధికార ప్రతినిధి చందుపట్ల కీర్తిరెడ్డి గారి పిలుపు మేరకు రేగొండ, గోర్కొత్తపల్లి, శాయంపేట మండలాల్లో బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు దాసరి తిరుపతి రెడ్డి గారు, రాజేంద్రారెడ్డి, గడ్డం రమేష్ గార్ల ఆధ్వర్యంలో కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన 6 గ్యారెంటీలు ఇప్పటివరకు సంవత్సరం గడుస్తున్న ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చని కాంగ్రెస్ పార్టీకి బీజేపీ సవాల్ చేస్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనగా బైక్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా అధ్యక్షులు ఏడునూతల నిశిధర్ రెడ్డి గారు మరియు యాత్ర ప్రముఖ వెన్నపల్లి పాపన్న గారు హాజరైనారు. ముందుగా కోటంచ లక్ష్మీనరసింహ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం బైక్ ర్యాలీ పార్టీ జెండాను ఊపి ప్రారంభించడం జరిగింది.
రెడ్డి గారి నాయకత్వం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బైక్ ర్యాలీల్లో ఈరోజు శాయంపేట మండలంలో కూడా చేయడం జరుగుతున్నది. కాంగ్రెస్ పార్టీ ఏర్పడి సంవత్సర కాలంలో ఇచ్చినటువంటి హామీలు ఇప్పటి వరకు నెరవేర్చకపోవడం, ముఖ్యంగా రైతులకు రైతు రుణమాఫీ చేస్తా అన్నారు, ఇప్పటి వరకు చేసిండ్రా అంటే ఏ ఒక్కరికి చేయలేదు. కళ్యాణ లక్ష్మి ద్వారా మహిళలకు పెళ్లి చేసుకున్న ఆడపడుచుకు 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అన్నారు, ఇప్పటివరకు ఇచ్చిండ్రా అంటే అది ఇయ్యలేదు. నిరుద్యోగులకు భృతి ఇస్తా అన్నారు, అది ఇచ్చిర్రా అంటే అది ఇయ్యలేదు. అలాగే పెళ్లి చేసుకున్న ప్రతి మహిళకు ఆడపడుచుకు 2500 రూపాయలు ఇస్తా అన్నారు, ఇయ్యలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. కేవలం రేవంత్ రెడ్డి గారు 420 మాటలు చెప్పి ఒక ఊళ్ళల్లో కదా తుపాకీ రాముడు చెప్పినటువంటి ముచ్చట్లు చెప్పి మాటలు చెప్పి గద్దెనెక్కి కూర్చున్నారు. మరి వారు ఏమంటారు, ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను సచివాలయంలో లంక బిందెలు ఉన్నాయనుకొని వచ్చి కూర్చున్నా, మరి లంక బిందెలు మొత్తం ఖాళీ ఉన్నది అని చెప్పి తప్పించుకోవడం తప్ప ఏమీ లేదు. హైడ్రా ప్రాజెక్ట్ అని తీసుకుంటారు, దాన్ని మధ్యలోనే ఆపేస్తారు. అన్నలు పెద్దలు చెప్పినట్టు మూసినది ప్రక్షాళన చేస్తా అని 150 కోట్లు అన్నారు. కేవలం ఇవన్నీ మీరు పంచుకుంటందుకే తప్ప ఇది సామాన్య ప్రజలకు కానివ్వండి, రైతులకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, విద్యార్థులకు కానివ్వండి సంబంధించినటువంటివి స్కీమ్లు ఏమి కావు. మీరు ఒకసారి ఆలోచించండి, మీరు గత ఎలక్షన్లలో ఇచ్చిన హామీలేంటి, ఇప్పుడు మీరు చేస్తున్న ఏంటి? ఎక్కడికక్కడ కాన్స్టిట్యున్సీలలో రోడ్లు మరమ్మతులు ఇప్పటివరకు కాలే, కొత్త సీసీ రోడ్.
కొంచెం ఫాస్ట్గా ఉండు, ఫాస్ట్గా ఉండు.
ఆ? కాదు కాదు, ముందు ముందు రూపురేట్ పల్లె చెడువని.